Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. ఇప్పుడు ప్రస్తుతానికి మనం పాలకొల్లులోనైతే ఉన్నాం. కొబ్బరికాయ లోడ్ వచ్చేసి మనకు పాట్నాకైతే సెట్ అయింది. పాలకొల్లు భీమవరం రోడ్డు ఉంటుంది కదా, సో ఇక్కడ మనకు ఒక నది అండ్ రైల్వే బ్రిడ్జ్ అయితే ఉంటుంది. అక్కడ పార్కింగ్ అయితే కొంచెం బాగుంటుంది, సేఫ్ అని చెప్పేసి అయితే మనకు లోడ్ పార్టీ అయితే చెప్పారనమాట. సో ఇక్కడనైతే మేమైతే ఉన్నాము. అండ్ ఈ రోజు లోడ్ అవుద్దా కాదా అని ఇంకా కన్ఫర్మేషన్ అయితే కాలేదు. టైం వచ్చేసి 8:30 అయితే అవుతుంది. 9ంటికి ఫోన్ చేస్తా అని అయితే చెప్పాడు. 9ంటికి ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే చూద్దాం. అండ్ ప్రస్తుతానికి మనం వచ్చేసి నైట్ మిగిలిన అన్నంతో పోపన్నం అయితే చేస్తా ఉన్నాడు తమ్ముడు. ఒక టిఫిన్ మాదిరి మాకు బ్రేక్ఫాస్ట్ అనమాట. పోపన్నం చేసేసుకొని తిని మనకు లోడింగ్ ఒకవేళ సెట్ అయితే లోడ్ దగ్గరికి వెళ్ళేసి మనం వంట అయితే చేసుకుందాం. కూరగాయలు కూడా తెచ్చేసుకుందాం మొత్తం. సో ఇలాంటి Truck రిలేటెడ్ కంటెంట్ అయితే మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. తమ్ముడు గుమగుమలాడే పోపన్నం రెడీ చేసిండు. టేస్ట్ చేసి తమ్మునికి ఎన్ని మార్కులు ఇవ్వాలనో ఇస్తా. చాలు తమ్ముడు, చాలు తమ్ముడు. వావ్, చాలా బాగుంది. పోపు గింజలు, ఎల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ మాకు హెల్దీ అన్నీ ఉన్నాయి. ఇలా ఎండుమిర్చి కూడా. తినబండారాలు లేకుండా అసలు ఉండలేము అన్నట్టు. ఇప్పుడే బేకరీకి వెళ్ళి దిల్పసందులు, కొబ్బరి ఉండలు ఇవన్నీ అయితే తెచ్చుకున్నాం. మన రన్నింగ్లో ఎప్పుడైనా నాన్ స్టాప్కి వెళ్ళేటప్పుడు వంట వండుకొని లేట్ అయినా కూడా దిల్పసందులు ఒక 2 ముక్కలు తింటే కడుపు నిండుతుంది. మొత్తం ఒక బాక్స్ అయితే అక్కడనే బేకరీలో అడుక్కొని మంచిగా నీట్గా చేసుకొని అన్ని చదువుకుంటున్నాం వల్ల. ఇదైతే కొంచెం స్టోర్ అవుతుంది, అంటే ఎక్కువ రోజులు ఏం కాదు, కొన్ని రోజులు అయితే ఉంటుంది. బ్రెడ్ కాబట్టి కొంచెం అప్పుడప్పుడు ఫంగస్ వచ్చినట్టు అవుతుందిలే, కానీ అంతకు ముందుకే మా తమ్ముడు నేను నవ్వులుతూనే ఉంటానులే. సో గైస్, లోడింగ్ ఉంది అంటే మనం పాలకొల్లు దగ్గరలోకి అయితే వచ్చి ఇక్కడ పక్కకైతే పెట్టుకున్నాము. ఇప్పుడు మనం ఉన్న లొకేషన్ అయితే చెప్పాను కదా మీకు మార్నింగ్ వీడియోలో. అండ్ ఇక్కడ వచ్చినాక 9ంటికి ఫోన్ చేసి నిన్న సేమ్ అదే లొకేషన్కి వేరే బండి లోడింగ్ అయితే వెళ్ళిందంట. ఇప్పుడు ఆ బండి వచ్చేసి నైట్ వర్షం వస్తే లోడింగ్ కాసేపు ఆపి ఈ రోజు మార్నింగ్ అయితే లోడింగ్ అయితే చేశారంట. సో అమాలి వాళ్ళు అయితే వెళ్ళిపోతారు, ఉండరు, మళ్ళీ రేపు అయితే పెడతాను అని చెప్పేసి లోడింగ్ పర్సన్ ఆ పార్టీ అయితే చెప్పాడు అనమాట. ఇప్పుడు మనకు లోడింగ్ అయితే లేదు ఈ రోజు. ఇక్కడే ఉంటాం. పాలకొల్లు నుండి భీమవరం వెళ్ళే రోడ్లోనైతే ఉన్నాం ప్రస్తుతానికి. అండ్ ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి ఈ రోజు అయితే ఒక పని అయితే పెట్టుకున్నాం. మనకు బండిలో సోనీ యాంప్లిఫైయర్ ప్లస్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా Subwoofer.
సూపర్.
ఈ Subwoofer అయితే ఫిట్ చేసుకుంటాం. ఈ Subwoofer ఎందుకంటే ఇన్ని రోజులు మనకు నార్మల్ స్పీకర్లే ఉండేది, సౌండ్ కొంచెం తక్కువగా వచ్చేది. తమ్ముడు అయితే తమ్ముడి ఓన్ అన్నమాట అవి యాంప్లిఫైయర్ ఆ Subwoofer. సో నిన్న వచ్చేటప్పుడు అయితే పట్టుకొని వచ్చిండు. మనోడు ఏ బండికి డ్రైవర్ పోయినా అవి లేని పని కాదు, అవి ఉంటేనే నైట్ టైం బండి అయితే నడుతుందట, అంతేనా తమ్ముడు?
అంతే, దగ్గర లేదు.
సో పట్టుకొచ్చిండు. అండ్ మొన్న నేను వచ్చేసి లకండాన్లో ఈ Lights అయితే తీసుకున్నా. ఇవి మనకు ఫ్రంట్ సైడ్ పోల్స్ అయితే ఉన్నాయి కదా, ఆ సైడ్ పోల్స్కి అయితే మన నేషనల్ ఫ్లాగ్ కలర్ అయితే స్టిక్ అయితే చేసుకుంటాం. ఇటుపక్క రెండు రెండు, ఇటుపక్క రెండు రెండు అయితే వస్తాయి అన్నమాట. ఈ రోజు మన పని Subwoofer యాంప్లిఫైయర్ ఫిక్స్ చేసుకోవడం, ప్లస్ ఈ Lights ఫిట్ చేసుకోవడం.
చేసుకో.
సో ఎలా ఫిట్ చేస్తాం ఏంటి అనేది అయితే ఈ వీడియోలో ఉంటుంది. అండ్ టైం వచ్చేసి 10:30 అయితే అవుతా ఉంది. మేమైతే పొద్దుగాల పోపన్నం వేసుకున్నాం, తినేసినాం. ఎండ అయితే ఈ రోజు గట్టిగా దంచుతా ఉన్నది. ఇప్పుడు ఈ పని అయితే చేసేసుకుంటాం. ఈ పని చేసేసుకొని నిమ్మలంగా అన్నం కూర వండుకొని నైట్ మళ్ళీ మంచిగా ఇంత తిని ఇక్కడనే పడుకుంటాం. ఇక్కడనే పండుకొని రేపటికి అయితే లోడింగ్ అయితే వెళ్ళిపోతాం. ఇక ఎలా ఫిట్ చేస్తామో చూడండి. ఇక్కడ మనకి యాంప్లిఫైయర్ వచ్చేసి ఇక్కడ సెట్ అవుతుంది అనమాట. సేమ్ ఇది తీసేస్తా, ఇది తీసేసి ఈ ప్లేస్ లో యాంప్ అయితే ఫిక్స్ చేస్తాం. ఫిక్స్ చేసేసి ఆల్రెడీ వైర్స్ అయితే ఉన్నాయి కదా, ఈ వైర్స్ ఎలా వచ్చినాయో సేమ్ ఈ విధంగా ఈ లోపలికి అయితే వైర్ అయితే రావాలి. ఎందుకంటే మనకి ఈ Subwoofer అయితే ఉంది కదా, ఈ Subwoofer నుండి ఒక వైర్, ఈ కేబుల్ ఉంది కదా, ఈ కేబుల్ వచ్చేసి మనకు ఇందులో నుండి ఇట్లా వచ్చేసి అటు మనకు యాంప్కి అయితే కలవాలి. సో దానికోసం ఈ క్లిప్పులు అయితే తీసేసుకొని ఇందులో నుండి ఫస్ట్ ఈ వైర్ అండ్ Subwoofer కి పవర్ వైర్ అయితే లాగేసుకుందాం. వాళ్ళకి ఈ ఊరికే తీసిడు పెట్టుడు తీసిడు పెట్టుడు ఇది లూజ్ అవుతాను. ఈ పిన్, ఇలాంటి పిన్ అవుపడ్డా తమ్ముడు ఇంకోటి ఎక్కడన్నా వైర్ ఇళ్ళకి వెళ్ళి వచ్చింది,
ఈ రిపీట్ కూడా
ఇది ఈ క్లిప్పులు కొనుక్కోవాలి. ఈ క్లిప్పులు కొనుక్కుంటే మనకు అక్కడక్కడ ఊసిపోయినాయి. వెల్డింగ్ చేసినప్పుడు ఈ పైన ఇదంతా తీసిర్రు, అప్పుడు ఈ డాట్స్ అయితే పడ్డాయి. ఇది తీసినప్పుడు ఈ క్లిప్పులు కూడా మిస్ అయినట్టున్నాయి. అక్కడక్కడ ఒకటి తెల్ల కలరు, ఒకటి నల్ల కలర్ అయింది. టాటా షోరూమ్కి పోయి ఇలాంటి క్లిప్పులు అయితే ఒక 20-30 కొనుక్కోవాలి, ఎందుకంటే మనకి ఎప్పుడైనా బెటరు. ఇవన్నీ ఈ నల్ల నల్లగా ఉన్న మార్చాలన్నీ తీసేసి మొత్తం వైట్ అయితే వేసేసుకోవాలి.
అంటే నన్నేమో చేసుకోవాలి
వైట్ వేసేసుకుంటేనే బెటర్, లేకపోతే మొత్తం పెంట పెంట అవుపడుతుంది.
అన్న. గది కూడా దిగిరా.
మనకి ఇప్పుడు ఇళ్ళకి వెళ్ళి ఈ వైర్ అయితే పోవాలన్నమాట. ఈ ఇళ్ళకి రావాలి ఇప్పుడు ఈ వైర్ ఇట్లా ఇళ్ళ నుండి ఆ లోపల ప్లేస్ ఉంటుంది, లోపల నుండి ఇటు బయటికి వెళ్తుంది ఇళ్ళకి. ఒక్క స్క్రూ డ్రైవర్ల సెట్ ఎతకడానికి మా ఆగమాగం చూడు ఇక ఇళ్ళ ఎక్కడుంది ఏం కథ. గదే అమ్మయ్యా దొరికింది. అలానే ఉంది ఆ డబ్బాలా
ఈ కింద ఉంది సందులో.
కింద ఉంది. నేను డబ్బా మొత్తం పునుకులు ఆయన ఇంతసేపు.
ఆ డబ్బా మీద మూత ఇగో దీని కింద ఉంది, అలానే వేసేయి అది కూడా.
మేము మొత్తం ఒకేసారి చదువుకున్నాం ఇక చేసేది ఉంది.
అవి అట్నే పెడతావా మళ్ళా? ఈ అటు ఎక్కి మళ్ళీ మనకి ఇక్కడ మెసలు రాదుగా,
స్టాండ్ వేసినాం కాబట్టి దీంట్లో పెట్టు పెడదాం.
పైన పెట్టేసి. ఇంకా నేను అటు వచ్చి ఆ ఇప్పేసుకుంటా, ఇప్పేసుకొని నీకో గుప్పు గుప్పు అని సౌండ్ లేని నిద్ర వస్తుంది అంట అంటే.
మరి ఆ బుచ్చగాని సౌండ్ వస్తుంది అన్న.
అమ్మ అది గిత్తతే ఉంది సౌండ్. అయితే నేను తర్వాత డైరెక్ట్ స్క్రీన్ పెట్టినప్పుడు పెట్టిద్దాం Subwoofer అనుకున్నా. ఇక మనకి ఇప్పుడే అవుతుంది నువ్వు తెచ్చినావు కాబట్టి. ఏదది? అదే ఇప్పుడు తీసింది అద్దాల పెట్టే.
అద్దాల పెట్టావు.
సో ఇదే అన్నమాట సాయికృష్ణ అన్న కొన్ని కొన్ని ఇచ్చిండని చెప్పాను కదా, అందులో ఇదొకటి. ఇందులో వచ్చేసి మనకు చిన్న స్క్రూ డ్రైవర్ సెట్ ఇది. ఇట్లా మనకు కావాల్సిన చిన్న చిన్న ఇప్పుకోవడానికి ఈ విధంగానైతే ఉంటాయి. ఇంకొకటి హ్యామరు, ఐరన్ హ్యామర్ అయితే ఇచ్చిండు. అండ్ ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న వస్తువులు అయితే ఇచ్చిండు. అండ్ ఈ Lights కూడా అన్న సజెస్ట్ చేసిండు అనమాట, ఈ టైప్లో అయితే బాగుంటాయి, లైటింగ్ కూడా బాగా వస్తుంది అని చెప్పేసి. సో ఈ స్పీకర్ అయితే ఇప్పేసుకుందాం, ఇప్పేసి వైరింగ్ అయితే చేసుకుందాం. నే తన నానే నని నానే నానే నైనా. మళ్ళీ ఈ స్క్రూలన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకోవాలి, మళ్ళీ మర్చిపోతా. అసలే మనకి చిన్న చిన్న గుర్తుండవు, అయితే మార్పు ఎక్కువ అవుతుంది.
బాసు మనకి మెమొరీ లాస్.
మెమొరీ లాస్ అప్పుడు ఏక విజయవాడ పోయినప్పుడు పెట్టించుకుంటే అయిపోకపోవా? ఇవాళ ఎట్లా ఖాళీగా ఉన్నాగా ఏది పని అయినా అవుతుంది ఇక పటు.
అన్న అప్పుడప్పుడు అన్నిట్లో ఏలు పెట్టి చూస్తానని తెలుస్తుంది అన్న.
మన బండి పని కూడా అంత తెలియాలిగా.
తెలుసు కదా, ఈ కొత్త బండి కదా, కొత్త బండి గురించి ఎట్లా తెలుస్తుంది చెప్పు మనకి.
ఇప్పుడు ఇది కూడా ఇప్పాలి
అన్న.
తమ్ముడు.
నల్లడిది ఇప్పండి, నల్లడిది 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 నల్లడిది.
ఇదా ఇయా ఇది ఇప్పితే నీకు ఇది ఫిక్స్, ఇది ఇప్పితే ఈ స్పీకర్ వస్తుంది బయటికి. మొత్తానికి మేమే ఎలక్ట్రీషియన్లం అయితే అయిపోతాను ఇప్పుడు ప్రస్తుతానికి బండికి. ఏడు పోతాను ఈ మొత్తం ఇప్పినాం, ఇళ్ళకెళ్ళి వేరి ఇస్తాను, అంత రణ రణ చేస్తాను, మొత్తం సెట్ చేసుకోవాలి. మళ్ళా ఇది తీసుకొని రబ్బర్ బీడింగ్ ఎక్కిద్దాం. సేమ్ మన కార్కి ఎక్కించినట్టే రబ్బర్ బీడింగ్ అయితే ఉంటుంది దీనికి. కార్కి ఎక్కించినట్టు ఎక్కించుకుంటే అయిపోద్ది. ఏం లే, వైర్లు బయటికి గలీజ్గా ఊపడకుండా ఇట్లా ఇంట్లోకి వెళ్ళి అయితే సెట్ చేసుకుందాం. తమ్ముడు ఇటు పని అయితే అయిపోయింది. మన ఏ లాకులు ఇంకోటి ఉందా? ఇంకోటి ఇక్కడ ఉండాలి,
అక్కడ పడ్డది, అసలు పడ్డది.
అందులో పడ్డదా? సరే అయితే చెక్ చేసుకుంటున్నాము Lights వస్తున్నాయా లేదా అని. Lights అయితే వస్తున్నాయి. ఒకసారి ఈ కూడా చెక్, ఈ కూడా పెడతాము. Orange and white. White ఏది మనది? మా డెక్కు ఇవాళ పని అయ్యేటట్లేదు, మొత్తం అన్ని ఇప్పినాం కూర్చున్నాం. మళ్ళీ 12 వోల్ట్స్ వైర్ అయితే లాక్కోవాలి, అదో పెద్ద తలకాయ నొప్పి అయితే ఉన్నది. నేను ముద్దు పేరు పెట్టుకున్న స్వాతి రెడ్డి, నా ఇంటి ముందు పెంచుకున్న పచ్చి గడ్డి అనే పాట విందాం అనుకుంటే భలే పని అయిపోయింది.
సౌండ్ చెట్టు కాస్తాయి
ఓకే, ఈ లైట్లన్నా సెట్ చేద్దాం. ఇప్పుడు మనం ఈ డెక్ ఫిట్ చేయాలంటే మనకు సపరేట్ మళ్ళీ బ్యాటరీ దగ్గర నుండి వైరింగ్ అయితే లాక్కోవాలి 12 వోల్ట్స్. అంటే ఇక దాన్ని చూడాలి ఇక ఎట్లా ఏం చేయాలి ఏం కథ అనేది అయితే. ప్రస్తుతానికి మొత్తానికి ఇవ్వాలనే చేద్దాం దాన్ని అయితే, దాని పని కూడా ఇవాళ కథం చేద్దాం.
రోడ్డు పట్టుకొస్తా.
లైట్లు డెక్ మొత్తం అయితే సెట్ చేసుకుందాం ఇవాళనే. మొత్తానికి ప్లాన్ అయితే సక్సెస్ చేసినాము. ఒక ఎక్స్ట్రా వైర్ అయితే తెచ్చుకున్నాం, ఈ బ్లూ కలర్ది. బ్లూ కలర్ తెచ్చుకొని బ్యాటరీ నుండి 12 వోల్ట్స్ కనెక్షన్ అయితే ఇచ్చుకున్నాం. ఎందుకంటే మనది యాంప్లిఫైయర్ 12 వోల్ట్సే అండ్ ఇక్కడ Subwoofer కూడా మనకు 12 వోల్ట్సే. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు కనిపిస్తూ ఉంటుంది. ఫైనల్కి వచ్చేసింది. జస్ట్ వైర్స్ కనెక్షన్ ఇచ్చేసుకొని అన్నీ క్లోజ్ చేసుకుంటే అయిపోద్ది ఇక మనది, అంతేనా తమ్ముడు? మొత్తానికి దాన్ని మాత్రం ప్రాణంతో పట్టుకుంటాను దాన్ని. ఏ తర్వాత చేసుకుందాంలే అంటే అసలు ఇంటలేడు. నాకు ఇప్పుడు ఇది ఉంటేనే నేను ఉంటా బండిలే అంటాడు. ఇప్పుడు ఇక గిప్ప గిప్ప గుద్దుడేనా పెట్టంగానే మళ్ళా మామూలుగా ఉండదు, అద్దాలు అదరాలే.
గుదిరే 2 -6 కొను.
ఎలక్ట్రీషియన్ లెక్కనే ఉన్నావుగా.
ఎలక్ట్రిషన్ అనుకో, కొంచెం ఎలక్ట్రిషన్ అనుకో.
తమ్మునికి మాత్రం బండి ఎలక్ట్రీషియన్ వర్క్ అన్ని వర్క్లు వచ్చు. మొత్తం మనోడు లైన్ బండి సింగిల్గా తిరిగిన డ్రైవర్ అన్నట్టు. అభిలాష్ రావు ఉన్నాడా? అభిలాష్ రావు 3 బండ్ల ఓనరు, ఇప్పుడు 2 బండ్ల ఓనర్ అయ్యిండు. 2 16 టైర్లు కొనుక్కున్నాడు. అంటే 14 12 అమ్మేసిండు, ఇంకో 16 అయితే కొనుక్కున్నాడు. అభిలాష్ తమ్ముడే మనకి ఇచ్చిండు అన్నమాట ఆయన డ్రైవర్ని. అన్న మీ అప్పుడు అంటే మొన్న అమ్మేసిండు కదా 2 12 టైర్ 14 టైర్ 2 అమ్మేసిండు కదా, సో అప్పుడు మన దగ్గరికి వచ్చేసిండు అనమాట తమ్ముడు. మనం బండి కొన్నప్పుడే 12 అమ్మిండు, తర్వాత మొన్న రీసెంట్గా 14 కూడా అమ్మేసి ఇంకోటి పెన్నా సిమెంట్ వాళ్ళ బండ్లల్లో ఒక బండి 16 టైర్ లేలాండ్ అయితే తీసుకున్నాడు BS4. ఆ బండి కూడా నెక్స్ట్ మనం వరంగల్కి వెళ్ళినప్పుడు అయితే చూపిస్తాం. సప్పట్లు సప్పట్లు వచ్చింది వచ్చింది వచ్చింది. ఇక ఊపర్కు మనకు ఒకటి కనెక్షన్ ఇచ్చుకుంటే ఊపర్కి మనం బ్యాటరీ కనెక్షన్ పవర్ కనెక్షన్ అయితే ఇవ్వాలి. అందుకే ఆ వైర్ అయితే తీసుకొచ్చినాం. ఇక్కడ నుండి మనకు స్విచ్ అయితే పెట్టుకున్నాం. ఈ స్విచ్ వచ్చేసి మనకి ఈ కింద సెటప్ అయితే చేసుకుంటాం అన్నమాట. డైరెక్ట్ మనకు రైట్ హ్యాండ్ తోటి చెయ్యి వెనక కంటే ఇక్కడ అయితే స్విచ్ అయితే వస్తుంది, డైరెక్ట్ ఇక్కడ ఆన్ చేసుకోవచ్చు. ఇంతకుముందు వచ్చేసి మన డెక్ స్విచ్ అయితే ఇక్కడ ఉండేది, ఇప్పుడు ఇక్కడికి మారుస్తూ ఉన్నాం స్విచ్ డైరెక్ట్ బ్యాటరీ నుండి తీసుకొచ్చి. ఊపర్ ప్లస్కి మన బ్యాటరీ నుండి స్విచ్ నుండి వచ్చిన కనెక్షన్ అయితే ఊపర్ ప్లస్కి అయితే వెళ్తా ఉంది. ప్లస్ కదా, ఏం మాట్లాడానంటావా?
మైనస్ అయితే అన్ని మాట్లాడచ్చు. మరి సాగు పెడితే మళ్ళీ ఒకసారి కూడా పెళ్ళి కదా మళ్ళీ.
కీస్ అంటావా అప్పుడు? మూలకు నూకి అది.
నువ్వు ఒకసారి బండి ముందు జరుగుతాను.
సో మన ఊఫర్ కనెక్షన్ అయితే అయిపోయింది, పవర్ వచ్చింది. దీని ఎర్త్ కూడా మనం ఫ్యాన్కి అయితే ఇక్కడ ఎర్త్ అయితే ఇచ్చిండు అనమాట మన ఎలక్ట్రీషియన్. మనం అప్పుడు వర్క్ చేయించినప్పుడు సేమ్ దానికే ఇక్కడ నుండి మనం ఎర్త్ అయితే తీసుకున్నాం. అండ్ ఇక్కడ కనెక్షన్ అయితే అయిపోయింది. ఇప్పుడు పాట మోగిద్దాం ఒకటి. బ్లూటూత్ కనెక్షన్ చేసుకో. చాయ్ బండి ఆయన పొద్దుటి నుండి ఉన్నాడు, పొద్దున వచ్చిండు, మళ్ళీ మధ్యాహ్నానికి పోయిండు. చాయ్ తాగుదా అంటే పొద్దున తలకైనా జత్తాంది.
ఎప్పుడు వస్తాను ఎప్పుడు పోతాను వాళ్ళు.
వాళ్ళు ఎప్పుడు వస్తారో ఎప్పుడు పోతారో ఏం తెలుస్తుంది. తలకైనా వస్తుంది ఘోరంగా. చాయ్ బండి ఆయన వచ్చి చాయ్ అన్న తాగాలి. ఈ సాయంత్రం వస్తాడో రాడో. ఎండ దంచుడు దంచుతుంది, పొద్దుటి నుండి పిచ్చిలు ఎత్తాంది. టైం వచ్చేసి 4:20 అవుతుంది. పొద్దున ఎప్పుడో స్టార్ట్ చేసినాం. సామాన్లు ఒక్కొక్కటి గుర్తొస్తాయంటే పోయి కొనుక్కోవచ్చుడు, గుర్తొస్తాయంటే పోయి కొనుక్కోవచ్చుడు, అన్ని కొనుక్కొచ్చుకుంటే ఈ టైం అయింది మొత్తానికి. ఇంకా అన్నం వండుకోవాలి ఇక. పొద్దుగా చేసిన పోపన్నం అప్పుడు తిన్నాం. అతను ఇక ఈ పని అంతా అయిపోయినాక, లైట్ ఫిట్టింగ్స్ ఇట్లా అన్నీ అయిపోయినాక అన్నం గుట్లో వండేసుకుంటే ఇక నైట్కి తినేసి మంచిగా పడుకొని తెల్లారి లోడింగ్కి వెళ్ళిపోవచ్చు.
నా ఇంటి ముందు పెంచుకున్న పచ్చ ఎండుగడ్డి, నా ముద్దు పేరు పెట్టుకున్న కాకిరెడ్డి, నా ఇంటి ముందు పెంచుకున్న పచ్చ ఎండుగడ్డి.
ఓకే, సక్సెస్ఫుల్ మొత్తానికి సక్సెస్గా మనం అయితే ఊఫర్ అయితే పెట్టేసినాం.
ఫైనల్ గా మా గోల్ రీచ్ అయ్యాం. రెండు ఫుల్సేగా. ఎవడు చెప్పడరా నీకు? నిన్న ఇన్స్టాగ్రామ్ లో స్టోరీ పెట్టా.
ఇప్పుడు మొత్తం దాన్ని అయితే సెట్ చేసుకుందాం. ఇక సెట్ చేసుకుంటే అయిపోద్ది.
అవునరా, తాగినా. Night alcoholics, morning workaholics.
మిరపకాయ బజ్జీ లోపల డెక్కు పెట్టే పని అయితే అయిపోయింది. ఇప్పుడు మనం Lights పెట్టే పనిలో అయితే పడ్డాం. ఈ విధంగా వస్తుంది అనమాట బ్యాక్ సైడ్. మొత్తం ఫిట్ చేసినాక చూపిస్తాను మీకు.
పెట్టినాక చూపి.
వర్క్ కంప్లీట్ అయితే అయిపోయింది వన్ సైడ్. నైట్ టైంలో దీని లుక్ ఇంకా బాగుంటుంది అనమాట. ఎందుకంటే మనకు ఇక్కడ నేషనల్ ఫ్లాగ్ టైప్ ఇచ్చినాం కాబట్టి కరెక్ట్ బార్డర్స్ ఎంత ఉన్నాయో అక్కడి వరకే మనకి ఇది సాఫ్రాన్, వైట్ అండ్ గ్రీన్ అయితే వచ్చినాయి. నైట్ టైంలో లుక్ అయితే చాలా బాగుంటుంది. అండ్ మనల్ని కలవడానికి సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు లోకల్లో. Hi brother. One side అయితే అయిపోయింది వర్క్, అండ్ అటు సైడ్ కూడా చేసుకోవాలి. వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒకసారి నైట్ టైంలో దీని వ్యూ ఎలా వస్తుందో నైట్ కొంచెం చీకటి అయినాకనైతే చూపిస్తా. ప్రస్తుతానికైతే 6 అయితే అవుతుంది. ఈ టైంకి అయితే ఈ విధంగానైతే కనిపిస్తూ ఉంది. అండ్ అట్లనే ఇంకా మనకు పైన నేమ్ బోర్డు ఉంది కదా, నేమ్ బోర్డుకి కూడా లైటింగ్ అయితే సెట్ చేసుకోవాలి. ప్రస్తుతానికైతే ఇవి తీసుకున్నా. ఆ పైన నేమ్ బోర్డుకి కూడా ఇక ఒక్కొక్కటి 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 మాడిఫై అయితే చేసుకుంటా వస్తూ ఉంటాను. ఈ లైటింగ్ ఎలా ఉందో ఒకసారి అయితే మీరు నాకు కామెంట్ రూపంలో ఒకసారి ఒక కామెంట్ అయితే చేయండి.
సో ఇది మన మోడిఫికేషన్. నైట్ టైంలో అయితే ఇంత అద్భుతంగానైతే కనిపిస్తూ ఉన్నాయి Lights. ఇంకా నేను ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే ఒక పొడుగు Lights అయితే ఉంటాయి ఇందులోనే, ఇటు సైడ్ అయితే పెడితే, ఇటు సైడ్ పెడితే ఇంకా ఇటు కూడా కవర్ అవుతుంది అనమాట ఆ పొడుగు Lights పెడితే. సో మనకు నేషనల్ ఫ్లాగ్ మనకు ఆ బార్డర్ ఏదైతే ఉందో అది మొత్తానికి మనకు కవర్ అయితే అయిపోద్ది. నైట్ టైంలో లుక్ బాగుంటుందని చెప్పాను కదా, సో ఈ విధంగానైతే ఉంది అనమాట. మనది వైట్ క్యాబిన్ కాబట్టి ఇంకా మనకు కలర్స్ అయితే కొట్టొచ్చినట్టు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో ఇది మనకు ఒక్కొక్కటి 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 మోడిఫికేషన్ అయితే చేసుకుంటా వెళ్తాను అనమాట. ఒకేసారి అన్నీ చేయకుండా ఎప్పుడు నాకు ఏది నచ్చితే అట్లా చేసుకుంటా వెళ్ళిపోతూ ఉంటా. చాలామంది వీల్ క్యాప్స్ అని అయితే అడుగుతా ఉన్నారు. వీల్ క్యాప్స్ కూడా నేనైతే తీసుకుంటా. అండ్ ఫ్రంట్కి లెఫ్ట్కి అయితే వీల్ క్యాప్స్ అయితే పెడతాను. అండ్ ఇంకా ఒక్కొక్క మోడిఫికేషన్ అయితే అవుతూ ఉంటుంది అనమాట. సో ఈరోజు మనం చేసిన వర్క్ మీకు ఎలా అనిపించింది ఒక కామెంట్ అయితే చేయండి. ఇప్పటివరకు మీరు వీడియో చూసారంటే మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.